చేదు కాకరకాయ అయితే చేసిన ఆవకాయ రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. దీనికోసం 1 కిలో వరకు కాకరకాయలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మా ఇంట్లో పండిన కాకరకాయలండి. ఇప్పుడు వీటన్నిటిని శుభ్రంగా కడిగేసి తొడుములు తీసేసి వీటిని ముక్కల కింద కట్ చేసుకోవాలి. అయితే ఈ ముక్కలు కూడా మరీ పలచగాను కాకుండా దళసరిగాను కాకుండా కాస్త మీడియంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన కాకరకాయల్లో లేతకాయలు ఉంటే మాత్రం వాటిని యాస్టీజ్గా వాడేసుకోవచ్చు. కాస్త ముదిరిపోయి ఉన్న కాకరకాయల్లో అయితే పిక్కలయ్యి తీసేసుకోవాలి. పిక్కలు ఉండడం వల్ల మనకి తినేటప్పుడు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అందుకని కాస్త ఈ ముదరకాయల్లో ఉన్న పిక్కలన్నీ తీసేసాను. ఇంకా ఇలా కట్ చేసుకుని అన్నీ ఓ పక్కన పెట్టేసుకున్నాం అండి. ఇప్పుడు ఈ ముక్కలన్నింటినీ కూడా మంచి ఎండలో ఆరబెట్టుకోవాలి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆరబెట్టుకోవాలి. ముందు ఒక క్లాత్ పరిచేసి దానిపైన ముక్కలు వేసి మళ్ళీ పైన ఒక క్లాత్ వేసి ఆరబెట్టేసుకున్నాను నేను. చూసారుగా, క్లాత్ పైన వేసినా కూడా చక్కగా ఎండిపోయినాయి. ఈ విధంగా ఎండిపోయిన ముక్కలన్నింటినీ తీసుకుని వేరే ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక పావు కిలో కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు కిలో వరకు ఆవు పిండి కూడా వేసుకోవాలి. మెంతిపిండి అయితే మాత్రం ఒక 50 గ్రామ్స్ వరకు వేసుకుంటున్నానండి నేను. అంటే ఇది చేదు కదా, ఇందులో మళ్ళీ మెంతిపిండి ఎందుకని అనుకోవచ్చు, కానీ మెంతిపిండి కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే ఒక పావు కిలో వరకు సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఉప్పు, కారం, ఆవు పిండి 3 సమానంగా తీసుకున్నానండి. మెంతిపిండి మాత్రం 50 గ్రామ్స్ అయితే సరిపోతుంది. ముక్కలన్నీ బాగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక 200 గ్రామ్స్ వరకు నిమ్మరసం వేసుకుంటున్నాను నేను. ఈ నిమ్మరసం మాత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఈ నిమ్మరసాన్ని కూడా ముక్కలకు బాగా పట్టేలాగా కలిపేసుకోవాలి. నిమ్మరసం కూడా బాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ పడుతుందండి. అంటే ఈ ముక్కలు నానబెట్టడానికి సరిపడా ఒక హాఫ్ లీటర్ పడుతుంది. అంటే ఆయిల్ అంతా కూడా హాఫ్ లీటర్ కూడా ముందుగానే వేసేసుకోకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటే పచ్చడికి ఎంతవరకు పడుతుందో అంతవరకు వేసుకున్నట్టు అవుతుంది. లేదంటే ఒకేసారి వేసేస్తే మనకి ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఓకేనండి, ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 3 రోజుల వరకు పక్కన ఉంచేసుకోవాలి. ఎందుకంటే బాగా ఊరాలి. ఊరిన తర్వాతే మనకి ఇంకా కారం పడేది, ఆయిల్ పడేది లేనిది తెలుస్తుంది. ఓకే, మూడో రోజు మూత తీసి చూద్దామండి. చూసారా, పచ్చడి అయితే బాగానే ఊరింది. అయితే ఇంకొంచెం ఆయిల్ అయితే పడుతుంది.
బాగా కలిపేసుకుని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కూడా ఒకేసారి ఎక్కువగా వేసేయకండి, కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. మీకు ఎంతవరకు పడుతుందో అంతవరకుని. అంటే మనకి ఆయిల్ సరిపోయింది అని తెలియటానికి మనము గరిటె ఇలా తీస్తూ ఉంటే జారుగా ఊట పడతా ఉందంటే ఆయిల్ సరిపోయినట్టేనండి. మరీ ఎక్కువ ఆయిల్ వేసేసుకున్నా కూడా పచ్చడి అయితే మాత్రం చాలా చప్పగా అయిపోతుంది. అందు గురించి ఆయిల్ చూసుకుంటూ వేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ పడుతుందండి, అందుకని మళ్ళీ నేను ఆయిల్ వేసేసాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే చేదు కాకరకాయ ఆవకాయ రెసిపీ. నా విధానం చేసే విధానం ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.